హాయ్ అండి, కుకింగ్ క్వీన్ కోలా సిస్టర్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనం ఒక వెరైటీ అట్టు అయితే వేసుకున్నాము. ఎప్పుడో మా అత్తగారు చెప్పారండి ఈ అట్టు. ఈ సొరకాయ ఉంటుంది కదండి, పైది వేస్ట్గా పోనిస్తాం కదా, చక్కగా ఇదంతా కోసేసుకుని ఈ పై లేయర్ తీసేసి ఇది ఇది ఈ బియ్యం బియ్యం నాలుగు గంటలు నానబెట్టేసుకుని ఇది వేసేసి రుబ్బేసుకుని ఒక పూట పొలవనిచ్చేసి దోశలు పోసేసుకోవటమేనండి. మనమైతే ఇది నానబెట్టేసుకుని అట్టుపిండి అయితే రుబ్బేసుకున్నాం. ఈ అట్టులో స్పెషల్ ఏంటంటే అండి, ఓన్లీ ఈ బియ్యము ఈ పైన మనం తీసేసుకున్నాం కదండి, ఇది ఈ రెండింటితోనే మనం అట్టు అయితే వేసుకుంటాం. మినప్పిండి కానీ ఏమి ఇంకేమి వాడలేదండి, పప్పు ధాన్యాలు ఏమి. ఇది ఇది దీంతోనే అట్టు వేసేసుకున్నాము. ఇప్పుడు మనమైతే రుబ్బేసుకున్నామండి. చూపించారు కదండి పైది అట్లా ముక్కలు కోసేసుకోవాలి. మీకు పొద్దున చెప్పటం మర్చిపోయాను. ఆ ముక్కను దీంట్లో వేసుకుని నానబెట్టేసుకోవాలి, బియ్యంలో వేసుకుని నానబెట్టేసుకోవాలి ఒక గ్లాస్కి అయితే ఆ ముక్క. ఇప్పుడు ఈ ముక్కలు ఈ బియ్యం మనం మిక్సీ అయితే వేసేసుకుందాం. మెత్తగా పలుకు లేకుండా వేసుకోవాలండి. మిక్సీ అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం దీనిలోకి అవన్న మొత్తం చూసారా ఎలా మెత్తగా అయిందో, అంతా కలిసిపోయి ఇలా మెత్తగా అయిపోయేదాకా వేసుకోవాలండి. ఇది వాళ్ళ నైట్ అంతా ఇలా ఉంచుకుని రేపు మామూలుగా దోశలాగా పోసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం అయితే రుబ్బేసుకున్నానండి. ఇది మనం ఈ నైట్ అంతా అలాగే ఉంచేసుకుంటే పొద్దున్నే దోశలు వేసుకోవడానికి రెడీ అయిపోతుంది. వీటిలో మనం ఏమీ వాడలేదు, అది పడేసేదే కదా, మనం ఎప్పుడు పడేస్తూ ఉంటాం. అది పడేయకోకుండా ఇలా ఉపయోగించుకోవడం వల్ల మనకి ఏమంటారు, దాంట్లో వాటర్ కంటెంట్ కూడా మనకి మంచిదే కదా. కాకపోతే అది ఆ మెత్తడిది మనం బియ్యంతో పాటు ఆ బియ్యంలో కూడా వేసి నానబెట్టేసుకుంటే చక్కగా గట్టిగా అవుతుంది. రుబ్బేసుకోవటం వల్ల చాలా బాగుంటుంది. దోశలు కూడా చాలా బాగా వస్తాయండి. ఇలా మనం మూత అయితే పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలా రుబ్బిన పిండి నిలవ పెట్టాం కదా, ఇలా అయితే ఉంది. దీన్ని మనం ఉప్పు వేసుకుని కలుపుకుని దోశలు అయితే వేసేసుకుందాం. చూసారా ఎలా వచ్చిందో. ఇలా దోశ అయితే పోసుకున్నామండి. నూనె వేసుకుని చక్కగా చుట్టూ కాల్చుకుంటే చాలా బాగుంటుందండి.
దోశ తిరగేసుకున్నాను. ఇప్పుడు మనం ఇట్లా ఇటు కూడా కాలిన తర్వాత అటు తిప్పుకుని కొంచెం కొద్ది కర్రీ క్యారెట్లు ఉల్లిపాయలు అన్నీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం పైన క్యారెట్లు ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నాము. దోశను అయితే తీసేసుకున్నాము. ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. కలర్ఫుల్గా రుచికరంగా సొరకాయ దోశ అయితే రెడీ అయిపోయిందండి. అల్లం చట్నీ నంచుకుని తింటే సూపర్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.